To Surya's View YouTube channel. ఎలుక రాతిదైతే దాన్ని మనం పూజిస్తాం. అదే ఎలుక మన కంటపడితే దాన్ని తరుముతాం. అలాగే పాము గనక మన కంటపడితే దాన్ని పట్టుకుని చంపడానికి ట్రై చేస్తాం. అదే పాము రాతిదైతే పాలు పోసి పూజ చేస్తాం. మన తల్లిదండ్రులు పటాల్లో ఉంటే గనుక పువ్వులు పెట్టి దండం పెడతాం. అదే తల్లిదండ్రులు బతుకున్నప్పుడు వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేస్తున్నాం. ఒకవేళ ఎవరైనా చనిపోతే మనం భుజం పడ్డానికి వెళ్తుంటాం. చనిపోయిన తర్వాత అదే మనిషి బతుకున్నప్పుడు భుజం ఎందుకు తట్టం? ఒక్కసారి ఆలోచించండి. జీవం ఉన్నప్పుడు మనం మానవత్వం ఎందుకు చూపించడం లేదు? జీవం పోయిన తర్వాత జీవం లేని రాతి వాటిపై మనం మానవత్వం, దైవత్వం ఎందుకు చూపిస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. మానవత్వం ఈ రోజుల్లో కనుమరుగైంది. దయచేసి మానవత్వానికై పాటుపడండి. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.